వంశధార ప్రాజెక్టుకైతే 950 కోట్లు శాంక్షన్ చేసి 700 కోట్లకు పైగా ఖర్చు పెట్టారు. ఆ రోజు 70% పూర్తయింది. ఈరోజు చూసామనుకుంటే ఏ విధమైనటువంటి తర్వాత ఒక్క అంగుళం కూడా కదలలేదు. తర్వాత ప్రాజెక్టుని కూడా మీకు అందరికీ కూడా చెప్తున్నా. తోటపల్లి మరి మహేంద్ర తనయ కూడా 127 కోట్ల రూపాయలు ఆ రోజు శాంక్షన్ చేసి పనులు మొదలు పెట్టారు. అంబేద్కర్ యూనివర్సిటీ తీసుకొచ్చారు చదువుల కోసం, మన కోసం రిమ్స్ హాస్పిటల్ తీసుకొచ్చారు. ఈ ఒక్క జిల్లాకి 2,74,000 ఇండ్లు శాంక్షన్ చేసి కట్టివ్వడం జరిగిందని కూడా మీకు అందరికీ నేను చెప్తున్నా. మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారని అడుగుతున్న 4.5 సంవత్సర కాలంలో ఏం చేశారు? ప్రాజెక్టులు పూర్తి చేస్తానన్నాడు. ప్రాజెక్టులు ఏ విధమైనటువంటి ఒక్క అంగుళం కూడా కదలలేదు, ప్రాజెక్టులు పూర్తి చేయలేదు. అంబేద్కర్ యూనివర్సిటీ నాశనం చేశారు. దాంట్లో మరి ఉద్యోగస్తులందరినీ కొంతమందిని తీసేయడం అయితేనేమి, కొంతమందిని ఇది చేయడం అయితేనేమి, దానికి అంబేద్కర్ యూనివర్సిటీని ఇంకా ఏ విధమైనటువంటి అభివృద్ధిలోకి తీసుకుపోలేదు. ఆయన గొప్పగా ఈరోజు స్కూల్స్ అన్ని అక్కడక్కడ మూసేపిస్తా ఉన్నారు. ఎందుకంటే ఏ నారాయణ కాలేజీలు, చైతన్య కాలేజీలో ఉండే వాళ్ళ కాలేజీలు మాత్రమే తీసుకొస్తా ఉన్నారు. గవర్నమెంట్ స్కూల్స్ అన్ని మూసేపిస్తా ఉన్నారు ప్రతి నియోజకవర్గంలో కూడా. ఈ నియోజకవర్గంలో కూడా 34 స్కూళ్ళు మూసేయడం జరిగిందని కూడా చెప్తా ఉన్నా. మరి ఎస్ఎస్సి హాస్టల్స్ కూడా మూసేయడం జరిగింది. ఎస్ఎస్సి 5 ఎస్సీ హాస్టల్స్ మూసేశారు. మన పిల్లలు ఏ విధంగా హాస్టల్స్ లేకపోతే బీద పిల్లలు ఏ విధంగా చదువుకుంటారని కూడా మిమ్మల్ని మీ ద్వారా నేను ఆయన్ని ప్రశ్నిస్తా ఉన్నా. పైడి భీమవరం పారిశ్రామిక వాడలో 7 పరిశ్రమలు మూసివేయబడ్డాయి. ఏదన్నా కొత్త పరిశ్రమలు ఏదన్నా తీసుకురావాలే కానీ పరిశ్రమలు మూసుకునే స్థితి ఈ ప్రభుత్వంలోనే చూస్తా ఉన్నాను కూడా మీకు అందరికి కూడా చెప్తున్నా. ఉన్న వాటిలో కూడా స్థానికులకు ఎక్కడ ఉద్యోగాలు రావటం లేదు. ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి వేరే రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు. స్థానికులమైన మనకు ఉద్యోగాలు ఇవ్వటం లేదు. అన్నిటికంటే ఆశ్చర్యపోవాల్సింది ఏంటంటే శ్రీకాకుళానికి ట్రిపుల్ IT అని చెప్పి ట్రిపుల్ IT కాలేజీని తీసుకొచ్చి దాన్ని న్యూజివీడ్లో రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన కాలేజీలో, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం కట్టిన కాలేజీలో శ్రీకాకుళం ట్రిపుల్ IT అని చెప్పి అక్కడ పెట్టి అక్కడ నడిపిస్తా ఉన్నాడు ఈయన. ఇక్కడ కట్టలేడా అని అడుగుతా ఉన్నా. రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు 3 ట్రిపుల్ ఐటీలు తీసుకొచ్చారు. ఒకటి వేంపల్లిలో ట్రిపుల్ IT తీసుకొచ్చారు, ఒకటి న్యూజివీడ్లో ట్రిపుల్ IT తీసుకొచ్చారు, ఒకటి బాసరలో ట్రిపుల్ IT తీసుకొచ్చారు. ఆ బిల్డింగ్స్ ఎంత బాగా కట్టారంటే ఏసీ బిల్డింగ్స్ కట్టారు. గ్రామీణ స్కూల్స్ కూడా చదువుకోవడానికి ప్రతి ఒక్క విద్యార్థికి కంప్యూటర్ అరేంజ్ చేశారు. ప్రతి ఒక్క విద్యార్థిని గ్రామీణ పిల్లలు బాగా చదువుకోవాలని ట్రిపుల్ ఐటీలు తీసుకొచ్చారు ఆ రోజు.
వేంపల్లిలో ట్రిపుల్ IT తెచ్చినందుకు మా బాగా పండే భూములు, టీకు చెట్లుండే భూములు 400 ఎకరాలు ట్రిపుల్ IT కాలేజీకి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చి కట్టించారు. పైగా కాలేజీ అని కూడా చెప్తున్నా.